కందలలో జరిగినటువంటి ఘటన మనము మళ్ళీ మళ్ళీ ఇక్కడ పునరావృతం కాకూడదు అనేది ఒక కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే పర్యవేక్షణలో కూడా కొన్ని మార్పులు తీసుకురాబోతున్నాం. ఖచ్చితంగా సర్ప్రైజ్ విజిట్లు కూడా ఉంటాయి. ఎందుకంటే <clears throat> చిన్నపిల్లలు వారు మనం ఏం వండి పెడితే అది తింటారు. మీరు టీచర్ కానివ్వండి, ఆయా కానివ్వండి, ఆయా చేసేటువంటి పని కూడా శుభ్రత పరిశుభ్రంగా చేస్తుందా లేదా అనేది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ ఒకెత్తైతే మీరు ఏదైతే ఈనాడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పోషకాహారాలు, శిశు మరణాలు రేటు తగ్గింది, మాతా శిశు మరణాలు దాదాపు 90% తగ్గిపోయిందని మనం భావిస్తున్నాం. అలాగే 0 to 5 years ఉన్న పిల్లల్లో రక్తహీనత కూడా కొంత మెరుగుపడినట్లే కూడా ఉన్నట్లు రికార్డులు చెప్తున్నాయి. అయితే ప్రతి సెంటర్కు శ్యామాం పిల్లలు మరి మీరు ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ ప్రతి సెంటర్లో శ్యామాం పిల్లలు ఒకరి నుంచి ముగ్గురు వరకు పెట్టుకుంటారు. ప్రతి టీచర్ అదే నేను అబ్జర్వ్ చేస్తున్నా. అది మరి మీకు ఏమైనా గైడ్ లైన్స్ ఆ విధంగా ఉన్నాయా లేకపోతే ఏందనేది ప్రతి సెంటర్కు మిడుతూరు మండలంలో చూశాను, పాములపాడు మండలంలో చూశాను, కొత్తపల్లి మండలంలో చూశాను, జూపాడు బంగ్లా మండలంలో చూశాను. మరి శ్యామాం పిల్లలు ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు ప్రభుత్వం ఎంతో వెచ్చించి ఈరోజు వారిని పరిపుష్టిగా తయారు చేయాలని చెప్పేసి ఇస్తున్నటువంటి ఆహారాలన్నీ కూడా మరి ఏమవుతున్నాయి? కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆదేశాలను అనుసరించి మనం పనిచేయాల్సినటువంటి ప్రతి బాధ్యత ప్రతి టీచర్ పైన, ప్రతి ఆయా పైన, ప్రతి సూపర్వైజర్ పైన, సిడిఓ పైన, అందరి పైన ఉంది. ఒక ప్రాజెక్టుకు మంచి పేరు రావాలన్నా టీచర్సే. కాబట్టి ఏదైనా సరే మీరు టైం టు టైం మీకు ఉదయం 9 నుంచి 4 వరకు ఉండాలి. అయితే 10 గంటలకే ఫోటో పెట్టాలని చెప్పేసి కూడా 9:30 లోపలే సెంటర్లకు ఊరికే అందరూ పోతుంటారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అన్ని విధాల సహాయ సహకారాలు ఇంకా మెరుగుపడతాయి రాబోయే రోజుల్లో కూడా. మీరు ఎందుకంటే అందరూ కూడా జీతాలు పెంచాలని చెప్పేసి అడగాలని చెప్పేసి మీ డిమాండ్ ఉందని కూడా నాకు మధ్యాహ్నమే తెలిసింది. ఎందుకంటే దాదాపు మా ఊర్లో 2 సెంటర్లు కూడా మీకు ఒకటి తెలుసో తెలియదు, మూడో సెంటరు 2 లక్షలు పెట్టి రిపేర్ చేయించిన. అయితే ఎమ్మెల్యే అయిన తర్వాత భారీ సెంటర్ని రిపేర్ చేయించాం, వచ్చినాం, తొందరలోనే కన్స్ట్రక్షన్ అయిపోతుంది. 2 అంగన్వాడీ సెంటర్లు కూడా ఓపెన్ చేస్తాం. ఇంకా మనకు 14 నుంచి 19 మధ్యన ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ కొన్ని మధ్యలో నిలబడిపోయినాయి. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేశాము. లిస్ట్ అవుట్ చేసి గవర్నమెంట్కి పంపించాం. ఖచ్చితంగా త్వరలోనే అవి కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.